Audio Jungle.
సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వ విఘ్నాలను తొలగించేటువంటి వాడు విఘ్నేశ్వరుడు. క్షేమార్థలాభార్థే ప్రరాగమనాయ చ పునఃసందర్శనార్థే ప్రరాగమనాయ చ దేవాస్థాన శ్రీ మహాగణాధిపతి నానావిధ పరిమళ మానసిక రోగ పీడోప శాంత్యర్థం మమ యజమాన్య దాంపత్యోః వృద్ధ్యర్థం మమ యజమాన్య దాంపత్యోః ఇష్టదేవత ఆరాధ్య దేవత సకల దేవత సర్వదేవత సంపూర్ణ సమేత అనఘస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం మమ యజమాన్య కుమార్యాః కుమార్త్యాః స్థిత్యర్థం మేధ దక్షిణామూర్తి అనుగ్రహ ప్రీత్యర్థం మాతృవాక్యపాలన పితృవాక్యపాలన అనుగ్రహ ప్రీత్యర్థం మమ యజమాన్య దాంపత్యోః అఖండ ధర్మకార్య యోగ్యత స్థిత్యర్థం. మీ అందరూ కూడా మీ కూడా నమస్కారం చేసుకున్నామా. మమ అస్మాకం సహ కుటుంబానాం సపుత్రకానాం సబాంధవానాం సపరివారకానాం క్షేమస్థైర్యధైర్య వ్యాపయాయురార్గేశ్వర భగవాజ్ఞాభివృద్ధ్యర్థం సకల పాడికొండ పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన ఉన్నత వృత్తి వ్యాపార వ్యవసాయ పశుగణేన దినదిన ప్రవర్ధమానాభివృద్ధ్యర్థం శ్రీ అనగాదేవి సమేత దత్తాత్రేయ స్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీ అనగాదేవి సమేత దత్తాత్రేయ స్వామి ఉద్దిశ్య శ్రీ అనగాదేవి సమేత అనగా స్వామి దేవతా ప్రీత్యర్థం యథాశక్తి కల్పోక్తాంగ ప్రకారణ మహా అనగాశ్రుతి పర్వదినే యథాశక్తి ప్రాతకాల శ్రీ అనగాదేవి సమేత అనగస్వామి వ్రతకల్ప పూజాంతకత్వేన మగవారికి ఇచ్చేసేయండి అమ్మా. ఆడవారి నీళ్లు మగవారి చేతిలో పోయండి. మీరు ఆ నీళ్లు కూడా అక్షంత నీళ్లు కూడా గణపతి దగ్గర అలా చూపించి అలా చూపించి కింద తమలపాకులు విడిచిపెట్టేసేయండి. సింగిల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఎడం చేత్తో నీళ్లు పోసుకుని గణపతి దగ్గర చూపించి కింద విడిచిపెట్టేసేయండి అమ్మా. కింద అంటే కింద కాదు, ఇక్కడ పక్కన ఒక తమలపాకు దగ్గర విడిచిపెట్టేయండి. చుక్క నీళ్లు ఆ కాగితం మీద వేయకండి అమ్మా, మీకు ఇచ్చినటువంటి కాగితం మీద వేయకండి.
పూజ తమలపాకు వేయండి. తదం కలశ ఆరాధనం చ కరిష్యే. అంబపన కలశమాదాయ కలశం గంధం పుష్పాక్షరలభ్యశ్చ కలశ సమగే విష్ణుఖండే రుద్రసమాశ్రితః మూలే తత్ర సదా బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతః కుక్షతో సాగరా సర్వే సప్త ధృతక్షయకారకా సర్వతీర్థానవాహ్య కలశోదకం న్యాయ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అన్ని ద్రవ్యాల మీద మీరు ఏవైతే పూజా ద్రవ్యాలు తెచ్చుకున్నారో అన్ని మీద నీళ్ళు చల్లండి. అలా పూజా ద్రవ్యాల మీద పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆ గణపతి మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవమాత్మానం సంప్రోక్ష్య జోక్షేమ మనోదేవలా స్వస్తి అమృతం మీద ఇలా సర్వహృదయ గణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తం అస్తు. శ్రీ మహాగణాధిపతి కలశోదకం మళ్ళీ అక్షరం మూడు సార్లు అక్షరం గణపతి దగ్గర. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న గజ హేమ సింహాసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. తమలపాకు తీసుకుని చుక్క నీళ్లు అలా చూపించి తమలపాకు విడిచిపెట్టేసేయండి. శ్రీ మహాగణాధిపతి నమః. పాదయుపాద్యం సమర్పయామి. మళ్ళీ హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఉపచారక స్నానం శిరసి స్నపయామి. స్నానం అలా చుక్క నీళ్ళు గణపతి వసుదేవ మాతరః తస్మాన్నమావోయ శిక్షయా యనుద ఆపో వస్త్రయుగ్మార్థం వస్త్రయుగ్మం సమర్పయామి. చతుర్ నక్షత్రం పట్టుకొని చేత్తోటి వస్త్రయుగ్మార్థం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవేతమరమం పవిత్రం ప్రజాపతేన సహ యజ్ఞోపవేతమరమం పవిత్రం చతుర్ నక్షత్రం పట్టుకోండి. యజ్ఞోపవేతమరమం పవిత్రం ప్రజాపతేన సహాయం పురస్తాదు ఆయుష్మగ్రం ప్రతిపంచబ్రం యజ్ఞోపవేతమరమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపదార్థం పుష్పాక్ష అక్కడ వేసేయండి. యజ్ఞోపదార్థం పుష్పాక్షదాన్ని సమర్పయామి. పుష్పం తీసుకుని పుష్పాన్ని గంధంలో ఉంచి స్వామి దగ్గర వేసేయండి. గంధ ద్వారాంధ్రాదర్శాంత పుష్టాంగక్షణే ఈశ్వరికం సర్వభూతానాం త్వాముపయే శ్రీం శ్రీ మహాగణాధిపతి అలంకరణార్థం సుగంధ పుష్పాన్ని సమర్పయామి. చేతులు నక్షత్రం పట్టుకోండి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ మహాగణాధిపతి అలంకరణ దగ్గర పెట్టుకోండి.
జై గురుదత్త. అవధూత దత్త పీఠాధిపతి శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య సంకల్పంతో ఈరోజు మనం కైకలూరు దత్తాశ్రమంలో ప్రధాన అనఘాష్టమి వ్రతం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఆశ్రమాల్లో కూడా ఈ ఈరోజు ఇదే సమయానికి అనఘాష్టమి వ్రతం చేసుకుంటాం జరుగుతోంది.
మనందరికీ తెలుసు, దత్త పరంపరలో అనఘాష్టమి వ్రతం అంటే ఒక మహా సంకల్పం కలిగింది, మహా విశేషమైనది. ఎవరైతే మనసా వాచ కర్మణ భక్తి శ్రద్ధలతో అనగా వ్రతం జ- జ- జరుపుతారో వారికి వారు అనుకున్న కోరికలు నెరవేరటం కాకుండా అన్ని శుభాలు జరుగుతాయని చెప్పని స్వామీజీ వారు చెప్పారు. ఈరోజు శ్రీ స్వామీజీ వారి యొక్క సందేశం కూడా అనఘాష్టమి వ్రతం ప్రతి పెద్ద పెద్ద ఎత్తున ప్రతి ఆశ్రమంలో జరగాలి, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలి. ఎందుకంటే కలియుగంలో అనఘాష్టమి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత ఎంత ప్రాముఖ్యం ఉన్నదో దత్త పరంపరలో అనఘాష్టమి వ్రతానికి కూడా అంత విశేషమైనది. కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పెద్ద ఎత్తున అనఘాష్టమి వ్రతం జ- జ- చేయాలని చెప్పని మనందరికీ తెలుసు. దత్తాత్రేయుడు మనకి మన- ఎంతో మనకి ఎంత అంటే ఎంత శ్రద్ధగా బ- దత్తాత్రేయుడు అను మనకు మనం మనం ఆశ్రయిస్తే అంత గొప్పగా ఆయన మనకు అనుగ్రహిస్తారు. దత్తాత్రేయుడు అనేక కష్టాలు పెడతారు. దత్తాత్రేయ యొక్క తత్వం అది. మనందరం కూడా మనసు చ- చ- చంచలం కలిగించి, అలాగే మనందరం కూడా మనసును పరి పరి విధాలుగా వెళ్ళేది చేసి ఆయన అనేక పరి కఠిన పరీక్షలు చూ పెట్టి ఆ పరీక్షలో నెగ్గిన వారికి మాత్రం మటు ఆయన ఇచ్చే వరాలు అత్య- అత్యంత అది చెప్పలే మన మన మాటలు చెప్పలేనంత గొప్ప వరాలను ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అనఘాష్టమి వ్రతంలో ప్రత్యక్షంగా పాల్గొని అలాగే ఈ ప్రసాదం తీసుకుని అలాగే పరోక్షంగా ప- సహకరించిన అందరికీ కూడా అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి యొక్క సంపూర్ణ సంపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని, అలాగే వారు అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పని, అలాగే దత్తాశ్రమంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నింటిలో ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ స్వామి వారి అలాగే దత్తాత్రేయుడు అలాగే క్షిప్రగణపతి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలని చెప్పి కోరుకుంటూ జై గురుదత్త.